హాయ్ ఎవ్రీవన్, మేకపిల్లలు ఆడి మేకల్ని మరక పిల్లలు అంటారు. ఆ మరక పెరిగి పెద్దదైనా కూడా అది మరకనే అంటారు. సనుగులని వేటిని అంటారో నాకు తెలియదు, మరకలు అయితే అంటారని తెలుసు. ఎందుకు చెప్తున్నా అంటే ఫస్ట్ టైం కట్టిన మరకని గుర్తుపట్టడం చాలా ఈజీ. ఇక్కడ కనిపిస్తుందిగా పొదుగు, క్రాసింగ్ అయిన 1 మంత్ తర్వాత ఈ పొదుగు కొంచెం కొంచెం దిగుతుంది కిందికి. దాన్ని బట్టి మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చేయబెడుతున్నా రైట్ సైడ్, ఈ రైట్ సైడ్లో పిల్ల అనేది రైట్ సైడ్లో ఉంటుంది. ఆ లెఫ్ట్ సైడ్ ఉబ్బు ఉందిగా ఎక్కువ, ఈ తినే మేత అంతా అటు సైడ్ వెళ్ళిపోతుంది. ఈ రైట్ సైడ్ మాత్రం పెద్ద పెద్ద దెబ్బలు తగలకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అలా అని లెఫ్ట్ సైడ్ ఏం తగిలినా పర్వాలేదని ఫిక్స్ కావద్దు. ఎండ ఉన్నప్పుడు మేపేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. టైం టు టైం వాటర్ ఇవ్వాలి. అవి ఇట్లా పడుకుంటే వాటిని డిస్టర్బ్ చేయొద్దు, అయ్యో దీనికి ఏదో అయిపోయిందని కంగారు కూడా పడద్దు. అవి అట్లాంటి టైంలో చాలా అవస్థ పడతాయి కాబట్టి ఎక్కువ దూరం మేతకి తీసుకుపోకపోవడమే కరెక్ట్. లివర్ టానిక్ బలం మందు కూడా వేసుకోవాలి.